కార్తీక మాసంలో మనం పిండి దీపాలు, నారికేల దీపం అని కొబ్బరి చిప్పలో దీపం ముట్టిస్తాం కదా కొబ్బరి దాంట్లో. అవి ఏం చేయాలని అందరికీ ఆలోచన ఉంటుంది కదా, పడేయాలా వద్దా అని ఆలోచన వస్తుంది కదా. అలాంటప్పుడు ఏం చేయాలంటే మనం దీపాలు పెట్టినాక వత్తులు తీసేసి అవి పిట్టలకి, మనం పిట్టలు వస్తాయి కదా, వాటికైనా వేసేసుకోవచ్చు. ఇలా చిన్న చిన్నగా ముక్కల్లాగా చేసుకొని, లేదంటే పారే నీటిలో అయినా వేసేసుకోవచ్చు. అలానే ఎక్కడ పడితే అక్కడ అస్సలు వేయకూడదండి. వాటర్లో, చెరువులో మాత్రమే వేసుకొని రావాలి, వేసేసి రావాలి. లేదంటే పిట్టలకైనా వేయచ్చు. కొబ్బరి కూడా అంతే, మనం కొబ్బరిలో దీపం పెడతాం కదా, నారికేల దీపం, అది కూడా అలాగే అండి. ఎక్కడ పడితే అక్కడ అస్సలు వేయకూడదు. అదే ఒకవేళ దీపం మంచిగా, చిప్ప మంచిగా ఉంటే మనం స్వీట్ లాగా చేసుకొని తినొచ్చు, కొబ్బరి ప్రసాదం లాగా. మళ్ళీ ఒకవేళ బాగా కాలిపోయినట్టు అనిపిస్తే అది కూడా వాటర్లో వేసేసుకోవాలి. చెరువు దగ్గరికి వెళ్ళి వేసేసుకోవడమే, అంతే అండి. కొబ్బరి దాంట్లో మనం దీపం పెట్టాం కదా, కింద ప్లేట్లో వేసి అది ప్రసాదం లాగా చేసేసుకొని తినొచ్చు.